సమాజ హితం కోసం మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ చేస్తున్న కార్యక్రమాలు అభినందనీయమని మాజీ ఎమ్మెల్యే కొమ్మాలపాటి శ్రీధర్ అన్నారు.
కొమ్మాలపాటి హరికోటేశ్వరరావు జ్ఞాపకార్థం మానవతా స్వచ్ఛంద సేవా సంస్థకు ప్రొజెక్టర్ను కొమ్మాలపాటి గోపాలకృష్ణ, కొమ్మాలపాటి శ్రీనివాసరావు, అమరయ్య అందించారు. గుంటూరులోని ఓ ఫంక్షన్ హాల్లో నిర్వహించిన కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే కొమ్మాలపాటి శ్రీధర్, మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ సభ్యులు పాల్గొన్నారు. సమాజానికి తమ వంతు సేవ చేసేందుకు దాతలు చాలా మంది ఉన్నారని, వారిని సరైన విధానంలో స్వచ్ఛంద సంస్థలు వాడుకోవాలని శ్రీధర్ సూచించారు. మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా నిరంతరం ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు కొనసాగిస్తామని కేఎస్ఆర్ తెలిపారు.
మరొక దాత కొమ్మాలపాటి గోపాలకృష్ణ గారిని స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం. మనకి కార్పొరేటర్స్ ఇద్దరు మనకి అతిథులుగా రావాల్సినది, వారు వచ్చి ఉన్నారు, అర్జెంట్ వర్క్ ఉండి వెళ్ళారు. వారు వచ్చిన తర్వాత మళ్ళీ మన ప్రోగ్రామ్ లో
మనం మనుషులం మానవతకు గుడి కడదాం. మనం మనం మనుషులం మనసు మనసు ముడి పెడదాం. మనం మనం మనుషులం మానవతకు గుడి కడదాం. మనం మనం మనుషులం మనసు మనసు ముడి పెడదాం. మనం మనం మనుషులం మానవతకు గుడి కడదాం.
శివాజీ గారు, మానవతా సంస్థ ద్వారా గుంటూరు శాఖ ద్వారా జరుగుతున్న సేవా కార్యక్రమాల గురించి గుంటూరు శాఖ మానవతా అధ్యక్షులు కొమ్మాలపాటి శ్రీనివాసరావు గారు తెలియజేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నారు.
ఈరోజు వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, గౌరవనీయులు, జిల్లా పల్నాడు జిల్లా రాష్ట్ర తెలుగుదేశం పార్టీ నాయకులు, పల్నాడు జిల్లా అధ్యక్షులు ఎమ్మెల్యే కొమ్మాలపాటి శ్రీధర్ గారు, అలాగే ఈరోజు ప్రాజెక్టు డొనేట్ చేస్తున్నటువంటి దాతలు కొమ్మాలపాటి గోపాలకృష్ణ గారు మరియు గాది అమరయ్య గారు మరియు మా సెక్రటరీ సతీష్ గారు, అలాగే ట్రెజరీ సాయిరామ్ గారు, శ్రీనివాస్ రెడ్డి గారు మరియు సత్యనారాయణ గారు మరియు మానవతా సంస్థ సభ్యులు, డైరెక్టర్లు శివాజీ గారు, అలాగే అందరూ పేరు పేరున ఎదురుగా ఉన్నటువంటి సభ్యులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్సుమాంజలి ప్రతి వ్యక్తికి తెలియజేస్తున్నాను. ఈరోజు ఇక్కడికి మన ఎమ్మెల్యే గారు కొమ్మాలపాటి శ్రీనివాసరావు గారు, కొమ్మాలపాటి శ్రీధర్ గారు ఇక్కడికి రాష్ట్ర తెలుగుదేశం నాయకుడుగా మరియు ఎన్నో సేవలు అందించినటువంటి ఈ పల్నాడు జిల్లా అధ్యక్షుడిగా తన సొంత నిధులతోటి బడుగు బలహీన వర్గాలకి ఎన్నో చేయూతనిస్తూ సుమారు కొన్ని కోట్ల రూపాయలు దేవాలయాలకి అలాగే మరియు సమాజానికి ఎన్నో తన సర్వీస్ సేవలు అందిస్తున్నటువంటి ఆయన ఎన్నో సేవలు అందిస్తున్నారు.